ప్రతి ఒక్కరూ పాటించాల్సిన ముఖ్యమైన ఆరోగ్య సూత్రాలు. ఉదయం పూట టిఫిన్ మానేస్తే జుట్టు రాలిపోతుంది, అలాగే బరువు పెరిగిపోతారు. మనిషి 5 గంటలు మాత్రమే నిద్రపోతే త్వరగా చనిపోతాడు. ఆయుర్వేదం ప్రకారం రోజూ తేనె తీసుకోవడం వలన మతిమరుపు రాకుండా ఉంటుంది. కరివేపాకు ఎక్కువగా తీసుకోవడం వల్ల జుట్టు నల్లగా, ఒత్తుగా పెరుగుతుంది. బొప్పాయితో ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే కేవలం 7 రోజుల్లోనే ముఖాన్ని మెరిసేలా చేస్తుంది. ఫిల్టర్ వాటర్ తాగడం వలన మోకాళ్ల నొప్పులు త్వరగా వస్తాయి. బ్రాయిలర్ చికెన్ ఎక్కువగా తిన్నట్లయితే త్వరగా చనిపోయే ప్రమాదం ఉంది. మందార ఆకులు వాడడం వలన జుట్టు ఊడకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఈ మందారాకులను తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలు లేదా షాంపూలో కలుపుకుని వాడడం చాలా మంచిది. బ్రష్ చేయకముందు మంచినీరు త్రాగడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జీలకర్ర నీళ్లు త్రాగడం వలన క్షణాల్లో గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. అతిగా ఆలోచించే వారికి మతిమరుపు తొందరగా వస్తుంది. భోజనానికి ముందు నీళ్లు తాగితే మధుమేహం వస్తుంది. ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆరోగ్యానికి మంచిది. మధ్యాహ్నం నిద్రించడం వలన గుండె సమస్యలు వస్తాయి. రాగులు తినడం వల్ల ఎత్తు తక్కువగా ఉన్నవారు పొడవుగా పెరుగుతారు. భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే జీర్ణ వ్యవస్థ పాడవుతుంది.